తెలుగు వారికి రెండు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయనుకున్నాను కానీ నిన్ననే తెలిసింది టెక్సెస్ రూపంలో నిన్నటిదాకా రెండు రాష్ట్రాలు అనుకున్నాను కానీ నిన్న ఎయిర్పోర్ట్లో అర్థమైంది మనకు రెండు కాదు మూడు రాష్ట్రాలు ఉన్నాయి టెక్సస్ రూపంలో ఇక్కడ దగ్గరలోనే ఇక్కడ నుంచి దగ్గరలోనే గంటర్ అనే ఊరుందంట ఒక తమ్ముడు చెప్పాడు నాకు అన్న అది గంటరు కాదు గుంటూరు అయిపోయింది మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారని చెప్పారు ఇవాళ మీ అందరితో ఒక విషయం మంచుకోవాలి బిఆర్ఎస్ రజతోత్సవ సంబురాలు అట్లాగే తెలంగాణ అవతరణ పండుగ చేసుకోవాలి అమెరికాలో అనుకున్నప్పుడు మరి అందరూ ఏకగ్రీవంగా మా ఎన్ఆర్ఏ మిత్రులు సూచించిన నగరం డాలస్ ఇవాళ ఇన్ని వేల మందిని ఇక్కడ చూస్తుంటే ఇప్పుడే నేను పెద్ద జగదీశ్ రెడ్డి గారికి గంగుల కమలాకర్ గారికి చెప్తా ఉన్నా ఇన్ని వేల మందిని ఇక్కడ చూస్తుంటే ఈ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత మాకు అమెరికాలో ఉన్నట్టు లేదు హైదరాబాద్ లో ఎక్కడో ఉన్నట్టున్న తప్ప అమెరికాలో ఉన్నట్టు మాత్రం ఎంత మాత్రం లేదు అట్లాగే ఈరోజు కొత్తగా నాకు కొన్ని కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరిగిన కొన్ని సందర్భాలు కూడా నాకు గుర్తొస్తా ఉన్నాయి రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఇదే డాలస్ లో మేము ఆనాడు ఒక పెద్ద డెలిగేషన్ తీసుకొని ఒక పెద్ద బృందాన్ని తీసుకొని పెట్టుబడుల వేటలో అమెరికా అంతా తిరుగుతూ రెండు వారాల్లో ఏడు నగరాలు చుట్టేస్తూ డాలస్ కూడా వచ్చినాం అప్పుడప్పుడే ఏర్పాటైంది రాష్ట్రం ఎన్నో బాలారిష్టాలు ఎన్నో సవాళ్ళు కానీ భవిష్యత్తు మీద కొండంత ఆశతో మీ అందరి మీద గుండె నిండా నమ్మకంతో ఇక్కడికి వచ్చినాం నేను ఒక్కసారి ఈరోజు పదేళ్ల తర్వాత తిరిగి డాలస్ వస్తుంటే ఆ రోజు ఏం మాట్లాడినో నేను యూట్యూబ్లో చూసుకున్నాను తిరిగి చూసుకుంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే ఆనాడు ఆత్మవిశ్వాసంతో భవిష్యత్తు మీద ఒక నమ్మకంతో తెలంగాణ తరఫున కేసీఆర్ గారి దూతలుగా మేము చెప్పిన మాటలు చేసిన వాగ్దానాలు నెరవేర్చడమే కాకుండా చెప్పనివి కూడా ఎన్నో చేసి చూపెట్టినందుకు గర్వంగా అనిపించింది మీ అందరి ఆశీర్వాదం భవిష్యత్తులో కూడా ఉంటుంది అనే విశ్వాసం కూడా కలిగింది జీవితంలో కళలు చాలా మంది కంటారు కానీ కొందరే సాకారం చేసుకుంటారు అమెరికాలో ఇక్కడ మీ అందరికీ తెలుసు గ్రేట్ అమెరికన్ డ్రీమ్ అంటారు ఏమీ లేకపోయినా తమ మీద ఒక విశ్వాసంతో తమ మీద ఒక నమ్మకంతో ఆత్మవిశ్వాసంతో గుండె నిండా నిబ్బరంతో మరి జేబులో రూపాయి లేకపోయినా జేబులో డాలర్ లేకపోయినా మరి తమ నమ్మకాన్నే పెట్టుబడిగా మలిచి స్వశక్తితో పైకి ఎదగడాన్ని అమెరికన్ డ్రీమ్ అంటారు మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు మధ్య తరగతి కుటుంబాల నుండి లేదా దిగువ మధ్య తరగతి కుటుంబాల నుండి భారతదేశం నుండి ఇక్కడికి వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా యువర్ ఆల్ లివింగ్ యువర్ అమెరికన్ డ్రీమ్ యువర్ ఆల్ అచీవర్స్ అట్లాగే మరి మీరు కళలు కన్నట్టుగానే మీరు ఎట్లా అయితే ఒక స్వప్నం చూశారో రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఒక పక్క పలుచని మనిషి ఒక కళ కన్నాడు ఆ కళ తన కోసం కాదు నాలుగు కోట్ల మంది తన ప్రజల కోసం కన్నాడు దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహాత్ముడి స్ఫూర్తిగా అదే విధంగా బోధించు సమీకరించు పోరాడు అని చెప్పిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా ఐ డ్రీమ్ అని గర్జించిన మార్టిన్ లూతర్ కింగ్ ఆనాడు సిమ్మ చీకట్లలో ఒకే ఒక్కడుగా బయలుదేరి ఉద్యమ బాట నుండి నేను తప్పుకుంటే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని పిలుపునిచ్చిన ఒక నాయకుడు కేసీఆర్ నుండి శూన్యం నుండి సునామీ సృష్టించి పద్నాలుగేళ్లలో తెలంగాణ మిషన్ ఇంపాసిబుల్ అనే పరిస్థితి నుండి ఎట్లా కాదు పాసిబుల్ అనే పరిస్థితి చేసి చివరికి ఢిల్లీ మెడల్ వంచి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ ఆనాడు కేసీఆర్ గారి పిలుపు మేరకు సకల జనులు ఏకమై అపూర్వ పోరాట సన్నివేశాలను ఆవిష్కరించి స్వరాష్ట్రాన్ని సాధించుకున్నాం ఆ ఉద్యమంలో ప్రవాస తెలంగాణ బిడ్డలు వివిధ సంఘాలు కథం దొక్కారు వివిధ నగరాల్లో వివిధ దేశాల్లో విదేశీ గడ్డ మీద కూడా జై తెలంగాణ నినాదాలు వినిపించారు మార్మోగించారు పోరాటాన్ని మీ పోరాట స్ఫూర్తిని మళ్లీ ఒకసారి గుర్తు చేసుకుంటూ మీకు వందనాలు కుట్రలను గౌరవ శాసన మండలి సభ్యులు గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులైన మరి వివిధ నియోజకవర్గాల బాధ్యులు అట్లాగే ఈరోజు ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ తరఫున అదేవిధంగా డాలస్ ఏరియాలో ఉండే వివిధ తెలంగాణ మరియు తెలుగు అసోసియేషన్ల తరఫున మరి గత పదిహేను ఇరవై రోజులుగా కష్టపడి పనిచేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి చేర్చిన గౌరవనీయులైన మా ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ సోదరులందరికీ పేరు పేరిన మహేష్ బిగాల గారు మహేష్ తన్నీరు గారు ఇంకా వారితో ఉన్న మిగతా మిత్రులందరికీ అదేవిధంగా వేదిక ముందు వేదిక పక్కన అన్ని వైపుల ఆశీనులైన మా ఆడబిడ్డలకి అన్నాదమ్ములందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్ మీ అందరికీ నమస్కారం అంటారు ఏ పీఠం ఎక్కినా పుట్టిన గడ్డ పేరు వినంగానే పులకింత కలుగుతుంది ఎవరికైనా అందుకే జై తెలంగాణ నినాదం వినంగానే రోమాలు నిక్కబడుచుకునే విధంగా మీరందరూ గర్జించినందుకు హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు ఇప్పటిదాకా తమ మాటతో పాటతో మిమ్మల్ని ఉరుతో లూగించిన బాలకృష్ణ గారు గోరెడ్డి వెంకన్న గారు ఇతర కళాకారులు మధుప్రియ ఇతర కళాకారులకు కూడా గట్టిగా ఒకసారి చప్పట్లతో వారికి అభినందన చెప్పాలని కోరుతా ఉన్నా మాతృభూమి మీద మమకారంతో ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనం అందరికీ ముందుగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా పెద్దలు మన రాష్ట్రంలో కానీ మన ఊళ్ళో గాని నా కొడుకు అమెరికాలో ఉన్నాడు నా బిడ్డ అమెరికాలో చదువుకుంటున్నది నా బిడ్డ అమెరికాలో ఉద్యోగం చేస్తున్నది అని తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకుంటారు మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులే కాదు తెలంగాణ తల్లి కూడా గర్విస్తున్నది తెలంగాణ మట్టి వాసనను మోసుకొచ్చి అగ్రరాజ్యంలో వెదజల్లుతున్న ప్రతిభావంతులు మీరు ఖండాలు దాటొచ్చి తెలంగాణ జెండాలను రెపరెపలాడిస్తున్న మీ నైపుణ్యానికి మీ విజ్ఞానానికి మీ దక్షతకు వందనం తెలంగాణ రతనాలు మీరు భారత జాతి ముద్దు బిడ్డలు మీరు తెలుగు తేజాలు మీరు మీరందరూ కూడా వృత్తి నిపుణులు ఉన్నారు ఉద్యోగులు ఉన్నారు వ్యాపారులుగా పారిశ్రామికవేత్తలుగా తమ సత్తాను సమర్థతను ప్రదర్శిస్తూ వేల మైళ్ల దూరంలో ఈరోజు రాణిస్తూ భారత మాత ముద్దు బిడ్డలుగా తెలంగాణ తెలివికి ప్రతీకలుగా నిలుస్తున్న మీ అందరికీ మళ్ళీ ఒకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు నాటి ఉద్యమ ప్రస్థానంలోనైనా పదేళ్ల ఉజ్వల ప్రస్థానంలోనైనా తెలంగాణ ఎన్ఆర్ఐలు పోషించిన పాత్ర మామూలు పాత్ర కాదు మీరు పోషించింది అద్వితీయమైన పాత్ర తెలంగాణ చరిత్రలో ఎప్పటికీ సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది నా ముందు చాలా మంది ఆడబిడ్డలు కూడా కనబడతా ఉన్నారు పుట్టిన గడ్డకు దూరంగా ఉన్నా వేలాది మైళ్లు దూరంగా ఉన్నా మీరు ఎన్నడూ బతుకమ్మను మర్చిపోలేదు బతుకునిచ్చిన తెలంగాణ తల్లిని కూడా మరచిపోలేదు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు కంటికి రెప్పలాగా కాపాడుతూ మీ పిల్లలకు కూడా మన భారతీయ సంస్కృతిని నేర్పిస్తున్న మా ఆడబిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా వందనం దశాబ్ది ఉత్సవాల నాడు తెలంగాణ గడ్డ మీద ఏ ఉత్సాహం అయితే కనిపించిందో డ్యాలెస్ లో కూడా ఇవాళ అదే ఉత్సాహం కనబడతా ఉన్నది మీరందరూ ఎన్ఆర్ఐ మిత్రులు కాబట్టి American dream Martin Luther King to stand here among families who have crossed oceans in pursuit of the American dream and to speak to you about another dream a quieter a rooted one is a moment of deep emotion and purpose because tonight is not just a celebration but a moment to recall the sacrifices of the martyrs, اکنالج ایوری انڈیویجلز رسک ایوری تھنگ اگینسٹ آل آرڈ فال تلنگانہ ٹوینٹی فائیو ایئرس اگو ڈریم واز سون واز دا موسٹ انکنڈیشنل ڈریم دا ڈریم واٹ